ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీ మద్భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాద్ ప్రచురణ ఆధారంగా. వేదాలు 1000 సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. పంచమస్కందం శ్రీ భాగవతం అనే ఈ మహాపురాణాన్ని సహజ పాండిత్యుడు బమ్మెర పోతనామాత్యుడు రచించాడు. వాస్తవానికి పంచమస్కందాన్ని పోతన శిష్యుడు గంగానార్యుడు తెనిగించాడు. డాక్టర్ టి రాజగోపాల బాలంగారు అనువదించారు. ఇది రెండు ఆశ్వాసాలుగా రాయబడింది. ప్రథమాశ్వాసం, ద్వితీయాశ్వాసం, పంచమస్కందం. ప్రథమాశ్వాసంలో ప్రియవ్రతుడి చరిత్ర దగ్గర నుంచి భరతుడి బోధతో రహగణుడి సంశయ నివృత్తి వరకు 12 అంశాలు. ద్వితీయ శ్వాసంలో మహారాజు సుమతి వంశక్రమం దగ్గర నుండి నరలోక విషయాల వరకు మొత్తం 6 అంశాలు ఉన్నాయి. క్లుప్తంగా ఈ మొత్తం 18 అంశాల వివరాలు. ప్రథమ శ్వాసం ప్రియవ్రతుడి చరిత్ర, ప్రియవ్రతుడి సుజ్ఞాన దీక్ష, బ్రహ్మదర్శనం, అగ్నిధారల జననం, ఉత్తమ తామస రైవత మనువుల జన్మం, ప్రియవ్రతుడు వనాలకు పోవటం, అగ్నిధ్రుడి కథ, అగ్నిధ్రుడి అప్సరశ్రీని చేపట్టడం, వర్షాధిపతుల పుట్టుక, అగ్నిధ్రుడు అడవికి వెళ్ళటం, నాభి ప్రముఖుల రాజ్యం, నాభియజ్ఞం, వృషభతార గాథ, వృషభుడి కుమారుడైన భరతుడి పేరు మీద భరతవర్షం అనే పేరు ప్రసిద్ధికెక్కడం, వృషభుడి జన్మ వృత్తాంతం, అతడి రాజ్యాభిషేకం, భరతుడి జననం, పుత్రులకు వృషభుడి బోధ, కొడుకులకు సాటిలేని విజ్ఞానాన్ని ఉపదేశించటం, భరతుడి పట్టాభిషేకం, వృషభుడి తపస్సు, భరతోపాఖ్యానం, భరతుడు అరణ్యానికి వెళ్ళటం, భరతుడు జింక పిల్లగా జన్మించటం, తిరిగి బ్రాహ్మణుడిగా పుట్టడం, కాళీబలికి భరతుడిని తీసుకుని పోవటం, బతికి బయటపడటం, భరతుడు పల్లకి మోయటం, సింధురాజుకు బ్రాహ్మణుడికి భరతుడికి జరిగిన సంవాదం, భరతుడు బోధతో రహగనుడి సంశయ నివృత్తి ఉన్నాయి. ద్వితీయాశ్వాసం భరతుడి కొడుకైన సుమతికి రాజ్యాభిషేకం, మహారాజు సుమతి వంశక్రమం, పాషాండ దర్శనం, సుమతీపుత్రుల జన్మ వివరణ, మహాపురుషుడు గయుడి చరిత్ర, శుకయోగి భూనైసర్గిక స్వరూపాన్ని వివరించటం, భూమండలం, ద్వీపాలు, వర్షాలు, నదులు, పర్వతాలు, అంతరిక్షం, ఖగోళ విషయ విస్తారం, సముద్రాలు, పాతాళలోకాల వివరణ, దిక్కులు, నక్షత్రాలు, నరలోక విషయాలు ఉన్నాయి. అగ్నిద్రాదుల జననం అన్న అంశంలో అగ్నిద్రాదుడి రథచక్ర తాకిడికి భూమి మీద ఎలా గోతులు ఏర్పడ్డాయో వివరించడం జరిగింది. అవే సప్త సముద్రాలయ్యాయి. ఆ సముద్రాల మధ్య భాగం ద్వీపాలయ్యాయి. ఆ సప్తద్వీపాలు జంబూద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మలి ద్వీపం, కుశద్వీపం, క్రౌంచ ద్వీపం, శాఖద్వీపం, పుష్కర ద్వీపం. ఇక సప్త సముద్రాలు లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, ఘృత నేతి సముద్రం, పాల సముద్రం, దధి పెరుగు సముద్రం, జల సముద్రం. సముద్రాలు ద్వీపాలుగా అగర్తలలాగా ఉన్నాయి. సముద్రాలు ద్వీపాలు ఒకదానితో ఒకటి కలిసిపోకుండా సరిహద్దులు పెట్టినట్లు వరుస తప్పకుండా వేర్పడటం చూసి జీవులు విస్తుపోయాయని పేర్కొనటం జరిగింది. ఈ విషయాలతో పాటు మరెన్నో ఆసక్తికరమైన విషయాలు పంచమస్కందంలో ఉన్నాయి. ఇవన్నీ చదవగలటం పూర్వజన్మ సుకృతం. సశేషం. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.